First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వంశీని బుక్ చేసిన కొడాలి నాని ఏమయ్యాడు? విషయం ఏంటి అంటే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ, అలాగే గుడివాడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కొడాలి నాని, వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి స్నేహితులు, అందరికీ తెలిసిన విషయమే. అఫ్కోర్స్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన సమయంలో వల్లభనేని వంశీ వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, కొడాలి నాని వచ్చేసి వైసీపీ ఎమ్మెల్యే. అయితే ఆ తర్వాత ఇది కొడాలి నాని ప్రోద్బలం మేరకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ ఫ్రెండ్షిప్ పరంగా మొత్తానికి వల్లభనేని వంశీని కూడా వైసీపీలో జాయిన్ చేయడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. సో అప్పటి నుంచి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా లేదా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడవలసి వచ్చినా ఇద్దరు కలిసి అటాకింగ్లోనే ఉండేవాళ్ళు. అంతెందుకు, నారా లోకేష్ గారు రెడ్ బుక్ అన్న సమయంలో కూడా ఆ రెడ్ బుక్ తీసి ఇంకెక్కడన్నా పెట్టుకోమనండి మడిచి అది ఇది అని చెప్పి చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తా అని చెప్పేసి కొడాలి నాని గారు చాలా ఛాలెంజింగ్గానే డైలాగులు చెప్పారు. సో ఇదంతా ఓకే. నిన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అవ్వడం, ఆయన అర్ధరాత్రి మరి కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఇప్పుడు రిమాండ్ ఖైదీగా విజయవాడ సబ్ జైలుకి తరలించారు. మరి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కానీ ఇప్పటివరకు కొడాలి నాని గారు ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా లేదు. ఏమై ఉంటుంది, ఎందుకని? మీరు కనుక గమనించినట్లయితే నిన్నటి నుంచి ఏ మీడియా ఛానల్లో చూసినా వల్లభనేని వంశీ అరెస్ట్ గురించే ఉంది కదా. ప్రతి దాంట్లో కూడా, ప్రతి కామెంట్లో కూడా వంశీ అరెస్ట్ అయ్యాడు ఓకే, మరి కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేస్తారు, అది ఇది ఇవే కామెంట్స్. అంతెందుకు నిన్న మన ఛానల్లో కూడా ఒక పోస్ట్ పెట్టాం. ఆ పోస్ట్ పెడితే పదహారు గంటల్లో లక్షా పదివేల మంది ఓట్లు వేశారు. అంటే వల్లభనేని వంశీ అరెస్ట్ వలన కంగారు పడుతుంది ఎవరు అని చెప్పేసి. అందులో రోజా, కొడాలి నాని, పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ నలుగురు ఆప్షన్లు ఇస్తే ఎయిటీ పర్సెంట్ కొడాలి నాని అని చెప్పేసి సమాధానాలు ఇచ్చారు. అట్లాగే కామెంట్లు కూడా పెట్టారు. సో ఇక్కడ కొడాలి నాని గారిని నిజంగానే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, గతంలోనే ఒక నెల రెండు నెలల క్రితం కూడా కొన్ని మన వీడియోస్ వచ్చినాయి, అరెస్ట్ అయ్యారు గడ్డం గ్యాంగ్ బ్యాచ్లో అది ఇది అని చెప్పేసి కొడాలి నాని గారి అనుచరులు కొంతమంది, ఎవరో ఖాళీ అని ఇంకా సమ్ ఎక్స్ ఇంకెవరో ఉన్నారు. సో వాళ్ళందరూ అదుపులో తీసుకున్నారని చెప్పేసి. సో ఈ తరుణంలో కొడాలి నాని గారు ఏమేమైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో, అది మట్టి తవ్వకాలో ఇంకోటి ఇంకోటి ఎట్సెట్రా, అట్లాగే కొన్ని స్థలాలు కబ్జాలు, వీటన్నిటికి సంబంధించి ఉన్నాయి అన్నట్లుగా సమాచారం. సో ఖచ్చితంగా కొడాలి నాని గారు అరెస్ట్ కాబోతున్నారు అని అని చెప్పేసి వార్తా కథనాలు. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఆయనే కాబోతున్నారని చెప్పేసి భయమా, ఆ రెడ్ బుక్లో మన పేరు నెక్స్ట్ ఉంది అని చెప్పేసి ఆందోళన, మరి ఎవడు భయపడతాడు, ఎందుకు భయపడతాడు అని చెప్పేసి ఇదే కొడాలి నాని గారు మాట్లాడారు. కానీ ఇప్పుడు ఎక్కడా కూడా మరి తన స్నేహితుడైనటువంటి వంశీ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడా కూడా ఒకసారి ప్రెస్ మీట్లోనో ఒక మీడియాలోనో లేదా ఇంకెక్కడైనా ఒక వీడియోలోనో కనీసం ఖండించలేదు కదా, ఇది అక్రమ అరెస్టు కావాలి అని చేశారు అది అని చెప్పేసి అంబటి రాంబాబు గారు వారు వీరు మాట్లాడారు. కానీ స్వయాన అతనికి అత్యంత సన్నిహితుడైనటువంటి కొడాలి నాని గారు ఎందుకు మాట్లాడలా? పోనీ ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించింది వల్లభనేని వంశీ గారే కదా, ఆయన ప్రోద్బలం లేకుండా ఈయన వైసీపీలోకి రారుగా. అఫ్కోర్స్ వాళ్ళు మామూలుగా దేవినేని ఉమా గారి మీద లేదా బుద్ధా వెంకన్న గారి మీద ఇంకొకరి మీద మాట్లాడుతూ ఉంటాం అంటే అది ఓకే. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అది ఇది అని చెప్పేసి మాట్లాడతాం. చివరికి ఇవన్నీ కూడా కొంపకి తిప్పలు తెచ్చిపెట్టినాయి కదా. పాపం వంశీ గారి భార్య ఆవిడెప్పుడు కూడా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. మరి నిన్న ఆవిడ బయటకు రావాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి అంతటికి కారణం ఎవరు? ఖచ్చితంగా స్వయంకృతాపరాధమే. కాకపోతే కొడాలి నాని గారి ఎంకరేజ్మెంటు సపోర్టు లేకుండా ఆయన ఆ విధంగా ఎందుకు చేస్తారు? మరి కష్టాల్లో కదా కావాల్సింది. ఇప్పుడు ఆ వ్యక్తి కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, ఇప్పుడు ఇబ్బందుల్లో ఉంది. మరి కొడాలి నాని గారు భరోసా ఇవ్వాలి, మరి ఎందుకని రావట్లేదు అని చెప్పేసి చాలామంది దానిపైన కామెంట్లు పెడుతూ ఉన్నారు. సరే, కొడాలి నాని గారు గతంలో ఏ విధంగా చేశారు ఏంటి అని అంటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రధానంగా మాట్లాడుకొస్తుంది ఏంటి, ఫస్ట్ ఫస్ట్ అరెస్ట్ అయ్యేది కొడాలి నాని అని చెప్పేసి అన్నారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఒకరు అటో ఇటో ముందు వెనక అన్నట్లుగా అన్నారు. సో తీరా ఎనిమిది నెలలు గడిచిన తర్వాత కానీ వల్లభనేని వంశీని అదుపులోకి తీసుకోవడానికి కుదరలేదు. అది కూడా ఆయన నార్మల్గా ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం ఇవన్నీ కామన్గా ఉండేవి. కానీ ఏదైతే ఈ యొక్క కిడ్నాపు బెదిరింపులు వీటికి సంబంధించింది అదేమైందంటే ఎదురు తిరిగింది. అది అంటే పడుకున్న గుర్రాన్ని లేపు కొట్టించుకోవడం అంటారు చూసారా, ఆ టైప్లో ఇంకా బయటికి రావాల్సింది ఇంకా లోతుకి కూరుకుపోయాడు. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటిక? పైగా ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన దాంట్లో కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఆయన వాదిస్తున్నాడు. సో గతంలో ఆయన వాదించిన కేసులన్నీ ఏమైనా ఏంటి అని కొత్తగా చెప్పనక్కర్లా. పైగా నిన్న ఆయనకు ఇంకొక అడ్వకేట్ కూడా ఉన్నారు, ఆయన నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు. ఆయనే చెప్పాడు లైఫ్ కన్విక్షన్ పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇక బెయిల్ వచ్చే అవకాశాలు కూడా వంశీకి ఉండవు అన్నట్లుగానే ఆయన మాటలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఏదైనా చాలామంది ఇంకో కొంతమంది ఎట్లా కామెంట్స్ చేశారంటే పాపం పండింది అది ఇట్లా అనేక రకాలుగా. సో ఇప్పుడు ఏంటి ఇంకా ఆ చిట్టా నెక్స్ట్ పేరు ఎవరుంది, దాని తర్వాత ఎవరున్నారు, అలాగే కృష్ణా జిల్లాలో ప్రధానంగా ఎవరెవరు ఉన్నారు అని అంటే మనం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లాలో సాధారణంగా రాజకీయంగా బాగా చైతన్యవంతులు ఉంటారు. అట్ the same time నాయకులు ఎలా ఉండాలి, గతంలో ఎన్నడలేని విధంగా ఈసారి మాత్రం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎలా మాట్లాడారు అని అంటే మచిలీపట్నంకి సంబంధించిన పేర్నాని కావచ్చు, పెడనకు సంబంధించి జోగి రమేష్ కావచ్చు, గుడివాడ, గన్నవరం, వీళ్ళ నలుగురితో పాటుగా విజయవాడ వెస్ట్కు సంబంధించి వెల్లంపల్లి శ్రీనివాసు, ఇక వీళ్ళందరూ అన్నమాట ఏ ఒక్కరు కూడా తగ్గల, ఎవరికాళ్లే మరి ఇష్టానురీతిగా మాట్లాడతాం. చివరికి అది ఏ స్థాయికి వచ్చింది అని అంటే పోనీ వీళ్ళందరూ ఎక్కడైనా సరే అవినీతికి పాల్పడకుండా ఎక్కడైనా ఏదైనా ఉంటే సంశయాలుగా ఉండొచ్చు, వీళ్ళు ఎట్లా కక్షపూరిత ధోరణితో వ్యవహరించట్లేదు కాబట్టి. కానీ అక్కడ జోగి రమేష్ చూస్తేనేమో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన దాంట్లో, పేరు నాని చూస్తే రేషన్ బియ్యానికి సంబంధించిన దాంట్లో, ఇప్పుడు వల్లభనేని వంశీ అంటారా ఆల్రెడీ ఆ కేసుకు సంబంధించి మీకు ఆల్రెడీ చెప్పున్నాం. ఈ కొడాలి నాని గారికి సంబంధించి ఏదైతే మరి ఆ క్యాసినోలు గీసినోలు అక్కడ దాకా కూడా వెళ్ళాలా, వీటి వరకే ఉంది ప్రస్తుతం. సో ఆ భూములకు కావచ్చు లేదా మట్టి తవ్వకాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన వ్యవహారం. ఇక ఆ తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ అంటారా, ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే కొన్ని రథం దగ్ధం కావచ్చు, రాముడి తల శిరచ్ఛేదనం కావచ్చు, ఇట్లాంటివన్నీ జరిగినాయి. మరి వాటికి సంబంధించి ఆయన మంత్రిగా ఉండి కూడా అప్పుడు పెద్దగా ఏమీ చర్యలు తీసుకున్నట్టుగా ఏమి కనిపించలే. సో ఈ విధంగా కృష్ణా జిల్లాలోనే ఎక్కువ మంది నాయకులు ఆ విధంగా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఇక మరి దీని తర్వాత ఇంకెవరెవరు రాబోతుంది, ఇంకొంతమంది మాజీ మంత్రి రోజా గారు కూడా రాబోతున్నారు ఈ లిస్టులోకి అని చెప్పేసి అంటే కక్షపూరిత ధోరణి కాదు వాళ్ళు చూస్తుంది, ఎక్కడెక్కడ అవినీతి జరిగినాయి అది సాక్ష్యాధారాలతో సహా లభిస్తే అప్పుడు చర్యలు తీసుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నారు అన్నట్లుగా సమాచారం. ఖచ్చితంగా భూములకు సంబంధించిన వ్యవహారం అయితే కూడా ఏదో ఉందంట రోజా గారికి సంబంధించి, అది కూడా వెలికి తీసే ప్రయత్నాల్లో ఉన్నారు. అవన్నీ కనుక ఇక పక్కా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వారందరినీ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు క్యూ కట్టి మరీ తీసుకువెళ్తారు అని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి చూద్దాం. మరి ఇప్పుడు ముందుగా కొడాలి నాని ఆయన మరి ఏమైపోయారు, అదృశ్యం అయిపోయారు ఏంటి, ఎక్కడున్నారు, ఒకవేళ అనారోగ్య కారణాలతో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, అందుకనే బయటకు రావట్లేదా, లేకపోతే ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళు, మరి ఇప్పుడు ఎక్కడ కూడా ప్రెస్ మీట్లు లేవు, మాటలు లేవు, పెద్దగా కనిపించట్లేదు అంటే ఏమైనా అనారోగ్య కారణాలు ఉన్నాయా, ఇంకొంతమంది అయితే దిగులుతో ఉన్నారు అన్నట్లుగా అభిప్రాయపడుతున్నారు. కానీ ఇదే కొడాలి నాని ఎన్నికల ఫలితాలకు ముందు ఏ విధంగా మాట్లాడారు, ఆ భాష మనం చెప్పేదేం కాదులేండి. మామూలుగా ఆయన బూట్లు తుడుస్తానని చెప్పేసి అప్పట్లో ఛాలెంజింగ్గా మాట్లాడారు. ఆ తర్వాత ఆ బొచ్చు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఆనా డాష్ అన్నారు, ఈనా డాష్ అన్నారు. ఇక అవన్నీ మనం కొత్తగా చెప్పుకునేది ఏముంది కొడాలి నాని భాష గురించి. సో ఓవరాల్గా మరి ఇప్పుడు ఆ భాష, ఆ విధానం, ఆ ప్రెస్ మీట్లు అవన్నీ ఏమైపోయినాయి కానీ మొత్తానికి ఆయన మిస్సింగ్ అన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, ఇప్పుడైనా సరే ఆయన ఏమైనా బయటకు వచ్చి మాట్లాడతారా వంశీ అరెస్ట్ పైన అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి వంశీని తీసుకొచ్చిన కొడాలి నాని మరి ఏమయ్యారు అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే దానిపైన విశ్లేషణ చేసుకున్నామో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.